Hi guys, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో జస్ట్ ఒక పదేపది నిమిషాల్లో మంచి రుచికరమైన బెండకాయ బజ్జీలను ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. జస్ట్ ఒక 10 మినిట్స్ టైం అయితే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ బెండకాయ బజ్జీల కోసం నేను ఇక్కడ లేత బెండకాయలు తీసుకున్నాను. ముదురువి కాకుండా కాస్త లేతగా ఉన్న వాటిని ఒక 10-12 వరకు తీసుకోండి, సరిపోతాయి. ఒక చిన్ని బౌల్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఒక 10-12 వరకు అయితే ఒక కప్పు శనగపిండి, ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకోండి. బియ్యపిండి వేయటం వలన బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి చిల్లీ పౌడర్ అయినా పర్వాలేదు, ఎండుమిర్చిని కాస్త దంచైనా వేసేసుకోండి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండినంతా బాగా మంచిగా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసి జోరు జోరుగా కలపద్దండి. బెండకాయను పిండిలో అద్దినప్పుడు జారుడుగా ఉండేలాగా చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలిపేసుకుంటే చక్కగా వస్తాయన్నమాట బజ్జీలు. ఎక్కువ వాటర్ వేయకుండా లైట్గా కొన్నింటిని యాడ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోండి. బెండకాయల్ని ముందే శుభ్రంగా కడిగేసి తడి అనేది ఏమీ లేకుండా ఇలా పొడి పొడిగా ఆరబెట్టేసుకోండి. బజ్జీలు అనేవి మంచి టేస్టీతో ఉంటాయి. తడి అనేది ఉన్నిందంటే బజ్జీలు అనేవి బంక బంకగా జారుడుగా మెత్తగా వస్తాయి, క్రిస్పీగా రావు. సో తడి అనేది ఏమీ లేకుండా పొడి పొడిగా ఆరబెట్టేసుకోండి బెండకాయల్ని. చక్కగా ఇవి ఆరిన తర్వాత తొడిమల్ని కట్ చేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా 4 భాగాల్లాగా కట్ చేసేసుకోవాలి. లేదా ఘాట్లు పెట్టుకున్నా సరిపోతుందండి, అది మీ చాయిస్ అనమాట. నేనైతే 4 భాగాల్లాగా కట్ చేసి పెడుతున్నాను. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకున్నా కూడా బజ్జీలు మంచి టేస్టీతో వచ్చేస్తాయి. మనం ఎన్ని బజ్జీలు కావాలంటే మనకు అన్ని బెండకాయలు అవసరం అవుతుంది. నేను జస్ట్ ఒక 10 వరకు తీసుకున్నానండి. 10కి అయితే కనుక 1 కప్పు శనగపిండి ఖచ్చితంగా పడుతుంది, ఎక్కువేమీ పట్టదు. బెండకాయ ఏంటంటే పిల్లల తెలివితేటల్ని పెంచుతుంది. సో మనం కూరగా, కర్రీగా, ఫ్రైగా కాకుండా ఇలా బజ్జీలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టచ్చు. మంచి హెల్దీ రెసిపీనే అనమాట. బెండకాయలు తినడం వలన మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ కలుగుతాయో నేను ఆల్రెడీ మునుపటి వీడియోలో చేశాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. బెండకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన గుంతపాటి పాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బెండకాయని మనం కలిపెట్టి ఉంచుకున్న శనగపిండిలో అద్దేసేసి ఆయిల్లో వేసేసేసి రెండు వైపులా చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం ఏమీ పట్టదు. జస్ట్ ఒక 10 మినిట్స్లో మనం బెండకాయ బజ్జీల్ని మంచి రుచికరంగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ ఫుడ్, ఈవినింగ్ స్నాక్ రెసిపీగా పిల్లలకు పెట్టచ్చు అనమాట. బెండకాయలకి ఏంటంటే తడి అనేది ఏమీ లేకుండా కాసేపు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఆరబెట్టేసుకొని తర్వాత బజ్జీలాగా వేసుకున్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో ఒక 10 నిమిషాల్లో బెండకాయ బజ్జీలని ప్రిపేర్ చేసుకునే పద్ధతి. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చక్కగా లైక్ చేస్తూ తింటారు. కంపల్సరీ అందరూ ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరాయో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బెండకాయలతో ఎప్పుడూ కామన్గా కర్రీ, ఫ్రై, పులుసు ఇలాంటి రెసిపీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా పకోడీల్లాగా, బజ్జీల్లాగా వేసుకొని తినడం వలన కూడా మనకు మోర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నేను ఆల్రెడీ పకోడీ వేశాను, బజ్జీ వేశాను, అలాగే పులుసు కూర చేశాను అనమాట, ఫ్రై రెసిపీ, ఇలా బోల్డ్ అన్ని రెసిపీస్ చేశాను బెండకాయతో. ఆ వీడియోస్ అన్నింటి లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట స్కూల్ నుంచి రాగానే. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please support my channel.